Hello friends, welcome to our channel village board. వీడేంద్ర స్వామి పొలాలన్నీ తోడుకోబోతున్నారు అని చూస్తున్నారు కదా. ఏం లేదు బ్రో, ఈరోజు అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ కాబట్టి ఒక మొక్క అయితే తెచ్చాను. అదైతే మా అమ్మ మా నాన్న చేత అయితే పెట్టిద్దామని అయితే తోడుకొచ్చాను. చూడండి మా అమ్మ మా నాన్ని, మా నాన్న అయితే గుంత అయితే లోడుతున్నాడు. అడిగైతే మొత్తం ఎరువైతే వేసుకుని చూడండి ఏ విధంగా అయితే ఈ మొక్కకైతే గేదె పేడ ఎరువైతే వేసాము. కొంచెం పొడిగా ఉండేది అయితే, అంటే ఎందుకంటే మనం పచ్చి చేసినట్టయితే పులుగైతే కొట్టేస్తుంది. చూడండి పాదైతే ఏ విధంగా తీస్తున్నాడు. కొంతమంది అనుకుంటున్నారు ఏంది బ్రో ఇన్ని మాట్లాడుతున్నావు నువ్వు మాత్రం కనబడటం లేదు అనుకుంటున్నారా? ఏం లేదు బ్రో, ఈ వీడియో చేయడానికి అయితే new year కదా, ఎవరు రావలేదు. నైట్ అయితే కొంచెం పార్టీ ఉన్నది, ఆ పార్టీ వల్ల కొంతమంది అయితే రాలేదు.
చూడండి.
అందుకనే నేనైతే వీడియో తీస్తున్నాను, అందుకనే నేను వీడియోలో కనబడలేదు. చూడండి మా అమ్మ మా నాన్న అయితే ఏ విధంగా చేస్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకని మా అమ్మ అయితే మొక్క అయితే ఎత్తుకొస్తుంది. చూడండి ఏ విధంగా ఎత్తుకొస్తుందో. మొక్క అయితే నాటడానికి మా నాన్నకైతే చేతికైతే వేస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా తల్లిదండ్రులతో మొక్కను నాటించినైతే కామెంట్ చేయండి. నేనైతే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ అయితే మొక్క అయితే నాటిస్తున్నాను మా అమ్మ మా నాన్న చేత. చూడండి ఏ విధంగా నాటుతున్నారో. ఫైనల్గా మా అమ్మ మా నాన్న చేత అయితే మొక్క అయితే పెట్టించేసాను.
పెట్టండి.
చూడండి మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా మీ అమ్మ మీ నాన్న చేత మొక్కలు అయితే నాటించినట్లయితే కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా నాటుతున్నాడో మా నాన్న.
అది ఖాళీ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే మా నాన్న అయితే ఏ విధంగా అయితే పాదైతే చేస్తున్నాడు.
చెట్టు నాటడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి అయితే నీళ్ళు అయితే పోస్తున్నారు. ఈ మొత్తం నీళ్ళు అయితే పోసిన తర్వాత మనకి ఎక్కువగా తగ్గులు మెట్లున్నాయి. మా నాన్న అయితే చూడండి పాద అయితే ఏ విధంగా చేస్తున్నాడు.
అబ్బా అని చెప్పి.
ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా కొత్త సంవత్సరం జనవరి ఒకటో తేదీన మీ తల్లిదండ్రుల చేత మొక్కలైతే నాటించినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను village Podu. Please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి, మరిన్ని మంచి మంచి వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాను.